హాయ్, అందరికీ నమస్తే. మీ మడూరి విలాగ్స్కి స్వాగతం. నేను మీ రవీందర్ మడూరి. మనం ఈ వీడియోలో హనుమాన్ చాలీసా యొక్క విశిష్టత తెలుసుకుందాం. అందరినీ జాగృతం చేసేందుకు మా ఊరు కీసరలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో భక్త బృందం ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా పారాయణం ప్రారంభించాం. ప్రతి శనివారం ఆలయాల్లో ఇంటింటా హనుమాన్ చాలీసా పారాయణం చేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. రండి, మా ఊరులో నిర్వహించిన హనుమాన్ చాలీసా పారాయణం కళ్ళారా వీక్షిద్దాం. ఓంకారనాదంతో హనుమాన్ చాలీసా ప్రారంభించాం. అల్వాలకు చెందిన హనుమాన్ ఉపాసకులు కోలిపాక సుదీప్ గురూజీ చక్కగా హనుమాన్ చాలీసా యొక్క విశిష్టత గురించి వివరించారు.
జగత్ के जेते सुगम अनुग्रह तुम्हारे तेते, राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै, तीनों लोक हांकते कांपै। महागणाधिपतये नमः। श्री महागणाधिपतये नमः। श्री गुरुभ्यो नमः। मातृदेवो भव, पितृदेवो भव, आचार्य देवो भव, अतिथि देवो भव। शुक्लांबरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्याये सर्वविघ्नोपशान्तये। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुदेवो महेश्वरा गुरु।
హనుమాన్ చాలీసా పారాయణం ఎందుకు చేయాలి, చేస్తే మనకి ఏం సిద్ధిస్తుంది స్వామి వారి ద్వారా అనే దాని గురించి మన సుదీప్ జీ గారు అల్వాల్ నుంచి హనుమాన్ ఉపాసకులు వచ్చేసినారు. అలాగే అమరాన్ గురుజీ గారు కూడా వచ్చారు. వారు మన పారాయణం ఎలా చేయాలో చెప్తారు.
చాలీసా పారాయణకి రావాలి. మీకు స్వరూపం, స్వభావం, ప్రాముఖ్యత ఇవి ఎందుకు అవసరం మనకి దినచర్యలో? చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా వినండి. వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నేను హెచ్ఆర్ ప్రొఫెషనల్, చాలా కంపెనీస్ ఒక 40 సంవత్సరాలు వేరియస్ కంపెనీలో పనిచేశాను. ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా పనిచేశాను. అవన్నీ అంటే చాలా టైం పడుతుంది. ఈ ప్రాసెస్ని ఓంకారం నుంచి స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఇది అంత ఉంది, రికార్డ్ చేయండి. కానీ హనుమాన్ చాలీసా మాత్రం ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ఇవాళ స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఒక పరీక్ష, నెల రోజుల తర్వాత నేను అప్పుడు వస్తాను మళ్ళీ. ఇవాళ మీకు ఓన్లీ వ్యక్తి నిర్మాణం మీద ఎక్కువ చెప్తాను, తర్వాత కుటుంబం మీద, తర్వాత సామాజిక బాధ్యత మీద. ఊరికే సత్సంగం అంటే వచ్చినామా, హనుమాన్ చాలీసా చేసినామా, లేకపోతే గుడికి వచ్చినామా, గంట కొట్టినామా, తీర్థం తీసుకున్నామా కాదు. అయితే ఒక శ్లోకం చెప్పి ఆ శ్లోకం చదువుకున్న తర్వాత హనుమాన్ చాలీసా ఎలా వచ్చింది చెప్పి ఆంజనేయ స్వామి వచ్చి కొద్దిగా చెప్పి 3 సార్లు 5 సార్లు మీ ఓపికను బట్టి. నార్మల్గా మేమైతే 11 సార్లు చేస్తాము, కానీ విషయం ఎక్కువ మన స్వామిని ప్రార్థించేది ఏంటంటే నాకున్న తెలిసిన విషయం మీకు తొందరలో అర్థమయ్యేటట్టు ఏ రకంగా సులభ రీతిలో చేయడానికి ప్రయత్నిస్తాను. స్వామి అదృష్టం ఉంటే మనకి పరీక్ష నెక్స్ట్ మంత్ మళ్ళీ మనం ఇంకో కార్యక్రమం చేద్దాం, అప్పుడు ఇంకెక్కువ మంది వస్తారు. ఇవాళ ఒక విత్తనం వేస్తున్నాం, మనం ఎడారిలో విత్తనం వేస్తున్నాం, చాలా ఛాలెంజ్ జాబ్ కదా, కానీ మనం కలవాలి. సత్సంగం వల్లనే సద్బుద్ధి, సత్ప్రవర్తన, సత్సంకల్పం వస్తాయి. లేకపోతే ఇవాళ ఏమవుతుంది, కన్ఫ్యూజ్ అంటే డిస్టర్బ్ అవుతున్నాం మనం, చాలా ఒక పద్ధతిగా ఉండట్లేదు. ఈ వ్యవహారానికి కావాలి. జై శ్రీరామ్. నాతో పాటు ఈ శ్లోకాన్ని మీరు కూడా చదువు. బుద్ధిర్బలం, అందరూ నాతో బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ మరోగత మరణాత్ భవేత్. ఆ స్వామిని ప్రార్థిస్తున్నాం, స్వామి మాకు బుద్ధి కావాలి, బలం కావాలి, యశస్సు కావాలి, ధనమని ధైర్యం కూడా కావాలి, నిర్భయత ఎప్పుడు ధైర్యంగా ఉండేటట్టు, మరోగత అజాడ్యం అంటే బద్ధకం కానీ లేజినెస్ అనేది ఉండకుండా ఉండాలని అడుగుతున్నాం. వాక్పటుత్వం అంటే కమ్యూనికేషన్ స్కిల్స్. హనుమత్ స్వామిని మనం ప్రార్థిస్తుంటే కమ్యూనికేషన్ స్కిల్స్, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అన్నీ అద్భుతంగా ఉంటాయి. ఇది మన జీవితం సరిపోనంత హనుమత్ తత్వం ఉంది, హనుమత్ భక్తి ఉంది. దీని నుంచి మనం ఇప్పుడు హనుమాన్ చాలీసా ప్రాముఖ్యత ముందు బేస్ కొద్ది ఫండమెంటల్ తెలుసుకుందాం. అంటే ఏ మతం కన్నా ముఖ్య మతం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ధర్మరక్షణ. అంటే డీటెయిల్ అంటే చాలా పడుతుంది. దైవభక్తి ఉండాలి, దేశభక్తి ఉండాలి, విద్యావంతుల జ్ఞానవంతుల నాగరికత సమాజం. విద్యావంతులు అంటే స్కూల్కి వెళ్ళి చదువుకోవడం విద్య, కానీ విచక్షణ ఉండాలి, నాగరికత ఉండాలి. మారుతున్న కాలంకు మారుతున్నట్టు మన డ్రెస్సులు, కల్చర్ అన్ని వేషభాషలు ఇవన్నీ మారుతుంటాయి. కానీ నాలెడ్జ్ ఉండాలి. జ్ఞానం ఏంటంటే మంచి చెడు తెలుసుకునే విచక్షణ కావాలి. ఇవన్నీ ఆంజనేయ స్వామి ఇస్తారు అన్నట్టు. ఊరికే మనం వచ్చేదో చూస్తున్నాం. 11 సార్లు చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి భగవద్గీతను ప్రామాణికం కూడా కొద్ది మాటలు పనిలో పని చెప్పేస్తాను. ఇప్పుడు మనం హిందువులం అనుకుంటాం, కానీ మనకి భగవద్గీత బేస్ ఫండమెంటల్ తెలుసు. 18 అధ్యాయాలు ఉన్నాయి. అదేముంది, కర్మ మనకు తెలిసి తెలియకుండా తప్పులు చేస్తాం, కానీ సరిదిద్దుకోవాలి. ఇలాంటి సత్సంగాలు భక్తి జరుగుతుంటాయి. భక్తి కర్మ నుంచి భక్తి వస్తుంది, భక్తి నుంచి నాలెడ్జ్ వస్తుంది అన్నట్టు. నాలెడ్జ్ అంటే జ్ఞానం, ఏది చేయాలి, ఎలా ఉండాలి, మనం చిన్న నాలెడ్జ్ అన్నట్టు. నాలెడ్జ్ ఫర్ సొసైటీ ఇది రెగ్యులర్ చదువుకోవాలన్నట్టు, చదువుకునే కార్యక్రమం అన్నట్టు.
హనుమాన్ చాలీసాలో ముఖ్యంగా 3 దోహాలు, అంటే రెండేమో ప్రార్థన ఉన్నాయి, చివరిదేమో ఫలశ్రుతి అన్నట్టు. మధ్యలో 40 చౌపాయిలు ఉంటాయి. ఒక్కొక్క చౌపాయి అద్భుతం ఉంటుంది అన్నట్టు. అయితే ఆంజనేయ స్వామికి పొగడ్తలు అంటే ఇష్టం ఉండదు. అయితే తులసిదాస్ ఏం చేశాడు, పొగడ్తలు తీసేయకుండా ఆయనే ప్రార్థించాడు. అందుకని ఒక 24 దోహలేమో స్వామిని ప్రత్యక్షంగా కీర్తిస్తుంటారు, కానీ 16 సార్లేమో సీతారామ వాళ్ళని ప్రార్థిస్తూ ఉంటుంది. రాముల వారు అక్కడక్కడ మనకు కనిపిస్తుంటారు దీనిలో. ఎందుకంటే మనం చదువుతున్నామంటే హనుమాన్ చాలీసా చదువుతున్నాం అనుకుంటే ఇప్పటి నుంచి ఇందులో మనం ఒకసారి ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసిన తర్వాత ఇది ఎవరు రాశారు మరి? తులసీదాస్. అంటే ఈ మధ్యనే ఒక 500-600 సంవత్సరాల క్రితమే ఆంజనేయ స్వామి ప్రత్యేక తులసీదాసు తల్లిదండ్రులు కాలం చేశారు, చిన్న పిల్లడు. అయితే నరహరిదాస్ అని ఒక గురువు అతన్ని చేరదీసి రామజపం రామమంత్రం చెప్పి అతన్ని పైకి తీసుకొస్తారు. ఆ రామజపం వల్ల ఆయన సుందరకాండ ఇలాంటి చదవడము, భక్తి చేయడము, ఒక అయోధ్యలో సరయూ నది దగ్గర జపం చేయడం జరుగుతుంది. అయితే అనుకోకుండా రోజు తను పూజ చేస్తూ ఆ నీళ్లు ఉంటాయి కదా, చెట్టుకు పోస్తుంటాడు. ఆ చెట్టు దగ్గర మనకు తెలుసు తెలియదు, కొద్ది రోజుల తర్వాత ఆయన చెట్టు మీద చూస్తుంటే ఒక రాక్షసుడు ఉంటాడు. రాక్షసుడికి రోజు నీళ్లు పోయడం వల్ల అతనికి ఉన్న శాప విముక్తి జరుగుతుంది. అయితే నీకేం కావాలి కోరుకో అంటే నాకు రామదర్శనం కావాలంటాడు. నేను రామదర్శనం అయితే చేయించలేను, కానీ ఆంజనేయ స్వామి మాత్రం దర్శనం చేయిస్తానంటాడు. ఎలా అంటే ఎక్కడైతే రామనామం జరుగుతుందో ఆంజనేయ స్వామి వస్తుంటాడంట. అలా సుందరకాండ పారాయణ అవుతుంటే ఒకతను ముందు అందరికన్నా ముందు వస్తాడు, అందరికన్నా వెనకాల వెళ్తుంటాడు. పట్టుకుంటాడు. పట్టుకుంటే రామరాజు ప్రత్యక్షం అంటే నేను చేయిస్తాను, ట్రై చేస్తాను అని చెప్పి కొన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయి. తర్వాత సాక్షాత్ ఆంజనేయ స్వామి దర్శనం చేసి ఈ అద్భుతమైన హనుమాన్ చాలీసాని తను సాక్షాత్ చేసుకొని రచించింది అన్నట్టు. ఇది చదవడం వల్ల ఏమవుతుంది, ఇంకా ముందుకు వెళ్ళే ముందు మనకు 2 రైలు పట్టాలలాగా ఆధ్యాత్మికమైన జీవితం అంటే సామాజిక జీవితం అంటే మనం చదువుకోవడం, ఉద్యోగం చేయడం, వ్యాపారాలు ఇవన్నీ ఉంటాయి, ఆధ్యాత్మికం ఉంటుంది. వీటన్నిటికన్నా ముందు ఏం కావాలి? ఆరోగ్యం బాగుండాలి. మనం బేసిక్ 4 మంచానికి 4 కోట్లు అనుకుంటాం కదా, ఆనందం ఉండాలి, ఆర్థికం ఉండాలి, ఆరోగ్యం, ఆనందం, ఆర్థికం, ఈ మూడుంటే సరిపోదు కదా. అప్పుడు ఆధ్యాత్మికం, ఇలా భక్తి కావాలంటే ఒక భక్తి ఒక గంట ఆయన గురించి ప్రార్థిస్తే ఆయన అన్నిస్తాడు కదా మనకు ఆటోమేటిక్గా. ఇంతకు సరిపోతుందా? మనం అందరము మనం ఒక బ్రహ్మాస్త్రం మనం అందరం కలిసి ఇక్కడ ఒక వారానికి ఒకసారి, వీలైతే రోజు, నెలకు ఒకసారి, అట్లీస్ట్ మంగళవారం శనివారం మనం స్టార్ట్ చేస్తే తెలియకుండా భగవంతుడి దగ్గర ఉంటే భగవత్ స్వరూపులైన మానవ సంబంధాలు పెరుగుతాయి. అదొక అద్భుతమైన సత్సంగ సిస్టంలో ఉంటుంది. సో ఈ ఆంజనేయ స్వామి వల్ల ఇంత అద్భుతమైన చాలీసా ఉంది కాబట్టి 40 దోహలు ఒకసారి చదివిన తర్వాత మళ్ళీ ఒక 2-3 విషయాల దోహలు చెప్పడానికి ప్రయత్నిస్తాను. అందరి దగ్గర బుక్స్ ఉన్నాయి కదా. రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార్. బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి. కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. హాత వజ్ర ధ్వజా విరాజై కాందే మూంజ జనేవు సాజై. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన. విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర. ప్రభు చరిత్ర సుని చిత్తన సిద్ధిసాకి గౌరీశ అంటే, గౌరీశ అంటే పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. పిల్లలకు కూడా మీరు హనుమాన్ చాలీసా రోజు ఒక్కసారి చేయండి, మెమొరీ కాన్సన్ట్రేషన్ గ్రాస్పింగ్ వస్తుంది. నేను ఒక హెచ్ఆర్ గారు చెప్తున్నాను, ఒక్కసారి. తర్వాత మీరందరూ కూడా వ్యాపారం, ఉద్యోగం, ఆఫీస్కి వెళ్తారు కదా, పొద్దున్న వెళ్ళేటప్పుడు వినాయక స్వామిని, ఆంజనేయ స్వామిని ఒకసారి మొక్కి, అమ్మవారు వెళితే మొక్కి వెళ్ళి మళ్ళీ రండి, మీరు బ్యాక్ వచ్చేస్తారు తప్పకుండా. అద్భుతం చూడండి, మనం అందరం కలిసి వస్తుంటే ఎంత బాగుంది అసలు. ఆ స్వామికి ఎంత అనుగ్రహం ఉందో మనందరికీ మానవ సంబంధాలు కూడా పెరుగుతుంది. సత్సంగమే that's a beauty అన్నట్టు. గుడ్. మళ్ళీ చదువు. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి. కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. హాత వజ్ర ధ్వజా విరాజై కాంతే ముంజ జనేవు సాజై.
శంకర సువన కేసరి నందన తేజ్ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా వికట రూప ధరి లంక జరావా భీమ రూప ధరి అసుర సమారే రామచంద్ర కే కాజ్ సమారే లాయ సజీవన లఖన జియాయి శ్రీ రఘువీర హరషి ఉర్ లాయి. రఘుపతి కీన్హి बहुत बड़ाई कहा भरत सम तुम प्रिय भाई। सहस्रवदन तुमरो यस गावै अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीशा नारद शारद सहित ऐशा। यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाया राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे। सब सुख लही तुम्हारी शरण तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीड़ा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीना जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाही, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत से सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यो शतवार पाठ कर जोई, छूटहि बंदी महा सुख होई। जो य पढ़ै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय मह डेरा। రామ్ రామ్ రామ్. దుర్గమ కాజ సుగమ అని చెప్తున్నారు. ఎంత కష్టమైన పని కానీ ఆ స్వామి మీద మనకి విశ్వాసం ఉందనుకోండి, సుగమం అంటే చాలా సులభంగా ఆ పని జరుగుతుంది. ఆ విశ్వాసమే కాదు, నమ్మకం ఉంటుంది. మొత్తం ఒక 5 సార్లు చదువుదాం. ఇది 4 చేసిన తర్వాత మధ్యలో నేను ఎందుకు సత్సంగం అనేది కొంచెం చెప్పిన తర్వాత లాస్ట్ మన మనసు విప్పి స్వామి రావాలి మన దగ్గరికి అంతే. నార్మల్గా అయితే 11 సార్లు మీరు అందరూ ఉన్నారంటే చదువుదాం చదువుదాం అంతే.
కలిసి చదువుతుంది అనిపించిందా? ఇది బ్రహ్మాస్త్రం. ఒక్క హనుమాన్ చాలీసాలో చదివారనుకోండి, పార్వతీ పరమేశ్వరుడు, సీతారాములు, సూర్య భగవానుడు, అసలు వినాయకుడు, ఆ సమస్త దేవతలు మీకు కనిపిస్తారు. ఇది నేను చిన్నప్పటి నుంచి 4 సంవత్సరాలు చేస్తున్నది. మేము ఇప్పుడు స్వామిని రోజు మేము ఏం కోరుకుంటామంటే, నేను 63 సంవత్సరాలు అన్నీ అయిపోయింది, మీరందరూ నా పిల్లలు, నా బంధువులు, ఎక్కడ రావాలి. మేము సిటీలో చేస్తున్నాం, మంగళవారము శనివారము అల్వాలో చేస్తున్నాం, ఆదివారం ఇళ్లలో చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే విద్యావంతులు, నాగరికత, ఒక నాలెడ్జ్ సొసైటీ కావాలి. ఇప్పుడు ఏమైంది, మనం టీవీ మొబైల్ వల్ల మనసు అంతా అల్లకల్లోలం అవుతుంది. అందరికి సరిగ్గా నిద్ర పడుతుందా?
నిద్ర పడతలే, కళ్ళు కూడా కనబడతలేవు.
కొంచెం డిస్టర్బ్ ఉంటున్నామా? ఏదైనా సమస్య వచ్చిందనుకో తట్టుకోలేకపోతున్నాం కదా, ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు కూడా లేరు. సత్సంగం వల్ల ఏంటంటే మనం ఒకరికొకరు ఒక ప్రాంతంలో ఒక ప్లేస్లో కలవడం వల్ల భగవంతుడు తెలియకుండా మనకు ఒక అనుబంధం ఇస్తాడు. మన కులం రామకులం. మేము అసలు అడగండి ఎవరినైనా అల్వాల్లో, మేము అసలు కులం అనేది ఉండదు. మీరందరూ అన్ని కులాలు అందరూ రండి ఇక్కడికి, మన కులం రామకులం మీద రావాలి. అసలు ఆంజనేయ స్వామి ఎవరని ఫస్ట్ తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. శివయ్యకు రామయ్యకు ఒక పందెం కాస్తారన్నట్టు, భక్తి చూపెట్టాలి. అతని పేరేంటి? గార్ధబ విశ్వసుడు అనే రాక్షసుడు, చాలా పవర్ఫుల్ రాక్షసుడు. అంటే రావణుడి కన్నా పవర్ఫుల్ లాగా ఉంటాడు, చాలా తెలివైన, చాలా పవర్ఫుల్. ఇద్దరు సంహరించవచ్చు, కానీ ఇద్దరు ఛాలెంజ్, ఎవరు గెలిస్తే వారికి నేను ఒకరు భక్తి చూపెట్టాలి కలియుగంలో. శివుడు యుద్ధం చేస్తుంటాడు, కావాలని ఫెయిల్ అవుతుంటాడు. రాముడు కూడా, విష్ణుమూర్తి ఒక చివరికి ఇంకా అట్లా కాదని ఇంకా విష్ణుమూర్తి సంహరించడం జరుగుతుంది. సో వాళ్ళిద్దరికి ఆ ఛాలెంజ్ ఎప్పుడు రావాలి మళ్ళీ? త్రేతాయుగంలో రామావతారంలో శివుడు వస్తున్నాడు, ఆంజనేయ స్వామికి వస్తాడు. అప్పుడు పార్వతమ్మ అంటే నేనేంటి మరి నన్ను వెళ్ళిపోతా అంటే నువ్వు వాలంలో రమ్మని చెప్తాడు. అందుకని మన ఆంజనేయ స్వామి పటానికి మేము హనుమత్ వ్రతం చేస్తాం, మార్గశిర మాసంలో ఉంటుంది. మీకు కుదిరితే చెయ్యండి, లేకపోతే అట్లీస్ట్ డిసెంబర్ 11 వచ్చి మొక్కండి స్వామిని. నెక్స్ట్ ఇయర్ మనము హనుమత్ వ్రతానికి స్వామి గారు ఎవరైనా రావడానికి ప్రయత్నిస్తాం. ఈసారి అక్కడ చేస్తాం. చాలా అద్భుతాలు పిల్లల చదువులకు, ఉద్యోగాలకు, పెళ్ళిళ్ళకు, అంటే ప్రమోషన్, ఏదైనా నష్టాలు వస్తాయి కదా, వాటన్నిటి చాలా సత్యనారాయణ వ్రతం ఎట్లా చేస్తామో హనుమత్ వ్రతం కూడా అట్లాంటిది అద్భుతం. సో ఇదొక కథ ఉంది, చాలా పెద్ద ఇవన్నీ. నేను మనకున్న టైంలో ఒక బేస్ ఇచ్చిన ఒకటి మీరు వదలరంట స్వామిని. రామావతారం అయింది, రామావతారంలో ఏమైంది? రావణ్ణి సంహరించడం, సీతమ్మని తీసుకొని రావడం, అయోధ్యలో ఉంటారు. అయితే ఈ అవతారంలో కూడా సమస్త దేవతలు ఒక్కొక్క అవతారం తీసుకొని వచ్చి ఉంటారు. అయితే అక్కడ కార్యం రాముల పట్టాభిషేకం ఇంకా అందరు వెళ్ళిపోతుంటారు. ఈవెన్ దో సీతమ్మ రాముల వారు కూడా వాళ్ళ అవతారాలు తాలుస్తుంటారు.
ఆంజనేయ స్వామి మాత్రం రాములు వారు చెప్తారు, ఎప్పటి వరకైతే రాము నన్ను తలుచుకుంటారో ప్రజలు, నిన్ను తలుచుకుంటారో నువ్వు ఇక్కడ ఉండు అని. అందులో భాగంగానే మనకు భారతదేశంలో తులసీదాస్ లాంటి మహోన్నతమైన వాళ్ళు జన్మ తీసుకొని సాక్షాత్ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఇలాంటి హనుమాన్ చాలీసా రాయడం చేసింది. ఎందుకు మరి, ఎందుకు కావాలి? అద్భుతమైన మనం భారతదేశంలో పుట్టడం, హిందువులుగా పుట్టడం అద్భుతం. మనం ఏమైందంటే పూర్వకాలంలో కోతుల్లాగా గుంపులు గుంపులుగా ఉంటుండే. నాగరికత అని చెప్పా కదా, ఒక వస్తువు తయారు చేయాలి, ఒక సర్వీస్ చేయాలి, తల ఒక పని చేయడానికి సమాజంలో నేను ఒక కార్పెంటర్ పని, ఒకరేమో వ్యవసాయం చేస్తాం, ఒకరేమో వ్యాపారం చేస్తాం, ఒకరేమో స్కూళ్ళు చదువులు విద్య అవన్నీ చెప్తామని తల ఒక పని చేస్తాం. కాలానుగుణంగా అవి కులంగా రూపాంతరం చెందాయి. కానీ అందరం ఒకటే కులం, పార్వతీ పరమేశ్వర పిల్లలు, వెరీ క్లియర్గా ఉండండి. మనం ఇలాంటి కార్యక్రమంలో రేపు ఎస్సీ ఎస్టీ అందరినీ కూడా తీసుకొద్దాం. ఇది మన కులం, రామకులమే.